హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు మన ముందుకి సేల్కి తీసుకొచ్చిన వెహికల్ అయితే Honda WRV VX variant, manual transmission. Vehicle detail చెప్పే ముందు ఫ్రెండ్స్, అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఎవరికైనా సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్ని విజిట్ అవ్వండి. మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అంటే ఇన్నోవా క్రిస్టాల్ కానీ, ఇన్నోవాలు కానీ, ఎర్టిగాలు కానీ, స్విఫ్ట్లు కానీ, స్విఫ్ట్ డీజిల్ కానీ, వోక్స్వ్యాగన్ పోలో కానీ, ఇలాంటి చాలా వెహికల్స్ అయితే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి వీలైతే వెళ్ళి చూడండి. మీకు అందులో ఏదైనా కారు కనుక నచ్చినట్లయితే కనుక ఓనర్ నెంబర్ టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. సో వీలైతే డైరెక్ట్గా ఓనర్ కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి ఫిజికల్గా చెక్ చేసుకున్న తర్వాత ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. అట్లనే లొకేషన్కి వెళ్ళే ముందు సంబంధిత కార్ యొక్క నంబర్ ప్లేట్ అనేది విజిబుల్గానే ఉంటుంది. మీరు వీలైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత షోరూమ్కి వెళ్ళండి. షోరూమ్కి వెళ్ళిన తర్వాత షోరూమ్ ట్రాక్ తీసుకోండి. మీకు అన్ని రకాలుగా జెన్యున్గా ఉంది అనిపిస్తే అప్పుడు ఓనర్ చెప్పినటువంటి లొకేషన్కి వెళ్ళి అక్కడ కూడా మీరు వీలైతే మీకు అవగాహన ఉంటే పర్లేదు, లేదంటే మీతో పాటు ఒక మెకానిక్ని కూడా తీసుకెళ్ళి తర్వాత మళ్ళీ మీరు కూడా ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఫర్దర్గా అప్పుడు ఫైనల్ ప్రైస్ అనేది మాట్లాడుకోండి. నేను చెప్పే ఏ ప్రైస్ కూడా ఫైనల్ ప్రైస్ కాదు, చాలా వరకు నెగోషియేట్ చేస్తారు. ప్రైస్ ఎక్కువ తక్కువ అని అస్సలు ఆలోచించకండి. మీరు వెళ్ళిన తర్వాత వెహికల్ని చూడండి, మీరు ఇచ్చే ఆఫర్ మీరు ఇచ్చేయండి, వస్తే వస్తుంది, లేకపోతే లేదు. అడగడంలో అస్సలు తప్పు లేదు. సో అండ్ ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ ఓనర్ నెంబర్ టైటిల్లో లేదంటే ఆ వెహికల్ సేల్ అయిపోయినట్టు కన్సిడర్ చేయండి. సో నంబర్ లేదని చెప్పి ఫేక్ అనుకోకండి. సో చాలా వరకు వెహికల్స్ అనేటివి వస్తుంటాయి, సేల్ అవుతుంటాయి. సో కొన్ని వారం రోజులకు కావచ్చు, కొన్ని 10 రోజులకు కావచ్చు, కొన్ని నెల రోజులకు కూడా కావచ్చు. సో అందుకనే వెహికల్ నంబర్ ఉంది అంటే, ఓనర్ నెంబర్ ఉంది అంటే ఉన్నట్టు, ఓనర్ నెంబర్ లేదు అంటే సేల్ అయిపోయినట్టు కన్సిడర్ చేయండి. అట్లనే వీలైనంత వరకు వీడియో చూస్తున్న వాళ్ళంతా ఆ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి తీసుకుంటారు. అట్లనే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. సో ఈ వెహికల్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇది Honda WRV VX manual transmission, diesel engine car. ఇది manual transmission, 2018 manufacturing, 2018 registration vehicle. Vehicle అయితే బ్రాండ్ న్యూ లుక్లో అయితే ఉన్నది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కేవలం 86,000 కిలోమీటర్లు కంప్లీట్గా సింగిల్ ఓనర్తో అయితే మెయింటైన్ చేయబడిన వెహికల్. షోరూమ్ ట్రాక్ కూడా ఉందంటున్నారు. అట్లనే ఈ వెహికల్ చూసుకున్నట్లయితే ఇది top end variant, single owner driven vehicle. మనకు 360 డిగ్రీస్ వ్యూలో చూసుకోవచ్చు. వెహికల్ మంచి బ్రాండ్ న్యూ లుక్లో ఉన్నది. ఇది రేర్ సైడ్ వ్యూ అండ్ దీనికి Sunroof కూడా ఉంటుంది. అండ్ ఇంటీరియర్ చూసుకోవచ్చు, ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నది. అండ్ సీట్ కవర్లు కూడా 100కి 90 నుంచి 95% వరకు సీట్ కవర్లు కూడా ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా మనకి అప్ టు జూలై 2025 వరకు వ్యాలిడ్లో ఉన్నది. అండ్ దీనికి నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే ఎలక్ట్రికలీ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. అండ్ ఇది push start engine, keyless entry ఉంటుంది వెహికల్కి. టచ్ స్క్రీన్ ఉంటుంది, reverse camera, parking sensors, auto climate control AC and steering controls, అన్ని రకాల ఫీచర్స్ అయితే వెహికల్లో ఉంటాయి. సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. టైర్లు కూడా బ్రాండ్ న్యూ కండిషన్లో ఉన్నాయి. అండ్ వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 7,30,000 చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు అయితే నెగోషియేట్ చేస్తారు. సో ప్రైస్ అనేది మీరు ఎక్కువ తక్కువ అని అసలు ఆలోచించకండి. ప్రైస్ ఏంది అంటే ఎక్కువ చెప్తేనే అమ్మాల్సిన ప్రైస్ వరకు అయితే వస్తుంది. సో అందుకనే ఎక్కువ చెప్తారు, మీరు అడిగేదాన్ని బట్టి నెగోషియేషన్స్ అయితే ఉంటాయి. సో ప్రైస్ అయితే చూడకండి, వెహికల్ క్వాలిటీ అయితే చూసుకోండి. అండ్ ఇది డీజిల్ కార్ ఇది. అండ్ పేపర్ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే మీకు 2033 వరకు ఉంటుంది. సో వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉన్నది అంటున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే Sunroof వెహికల్ ఇది. And push start engine, keyless entry ఉంటుంది. అండ్ ఇంకొకటి, మీకు ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు, మీ సిబిల్ బాగుంటే. సో వీడియో నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే ఖచ్చితంగా పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. Thank you for watching.